సార్, ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు ఒకసారి నేను కలిశాను, సార్తో మాట్లాడాను. ఇట్లా మాట్లాడుతున్న సందర్భంలో సారే ఒకసారి ఏం చెప్పారంటే, ఆయన ఎప్పుడు ఏ మంత్రి దగ్గరికి వెళ్ళినా, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళినా, మా పిల్లలకి హాస్టల్స్ ఇవ్వండి, లేకపోతే సొంత బిల్డింగ్స్ ఇవ్వండి, డైట్ ఛార్జీలు పెంచండి, వీటి గురించి అడిగేటవాడిని నేను అని చెప్పారు. సో ఆయన ఎప్పుడు విద్యార్థుల కోసం వాటి కోసమే పోరాటం చేయటం వల్ల కొంత మీకు బలం ఉండి కూడా, బలగం ఉండి కూడా రాజకీయంగా మీరు వెనకబడ్డారు అనుకోవచ్చా?
అంటే 4-5 దశలుగా ఉద్యమాలు ఉంటుంది. ముందు చదువుకోవడానికి అవకాశం లేనప్పుడు, చదువుకుంటున్నప్పుడు పౌష్టికరమైన ఆహారం లేకపోతే ఆహారం కావాలి, చదువుకోవడానికి విద్యా అవకాశాలు రావాలి, దానికి రిజర్వేషన్లు కావాలి, ఆ రిజర్వేషన్లు సక్రమంగా అమలు జరగాలి. చదువుకున్న తర్వాత ఏం కావాలి? ఉద్యోగాలు కావాలి. ఇక్కడ వరకు ఒక రకమైన ఉద్యమం. అది కృష్ణయ్య గారు ఆనాడు వారితో పాటు మేము కూడా కలిసి పనిచేసినాం, వారి నాయకత్వంలో నేను కూడా పనిచేసినాను. దాని తర్వాత ఆయన ఏం చేసినాడు, కనీసం స్థానిక సంస్థలలోనైనా మన వాళ్ళకి అవకాశాలు వస్తే తర్వాత చట్టసభల గురించి మాట్లాడదామని చెప్పి స్థానిక సంస్థల ఉద్యమాలు కూడా ఆయన చేశాడు. కొంతవరకు రిజర్వేషన్లు వచ్చాయంటే కూడా కృష్ణయ్య గారి పాత్ర బహుముఖంగా ఉన్నది. ఇవాళ చట్టసభలో రిజర్వేషన్లు అంటున్నాడు. వారితో పాటు చాలామంది మాట్లాడుతున్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మాట్లాడారు, అనేక రాజకీయ పార్టీలో ఉన్న ప్రముఖులు మాట్లాడారు, పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళు విశ్రాంత జీవితంలో కూడా దాని మీద పోరాటాలు చేశారు. కొంతమంది సిద్ధాంత భావజాల రచన కూడా చేశారు. రాజకీయ పార్టీ నిర్మాణానికి కావాల్సిన విషయాల మీద చాలామంది చాలా పుస్తకాలు రాసినారు. మహాత్మా జ్యోతిబాపులే ఏం చెప్పినాడు, రామ్ మనోహర్ లోహియా గారు ఏం చెప్పారు, సాహు మహారాజ్ గారు ఏ విధంగా రిజర్వేషన్లు అమలు చేశారు, పెరియార్ రామస్వామి నాయకర్ గారు రిజర్వేషన్ల కోసం ఏ విధమైన పోరాటం చేశాడు, వాటి మీద పుస్తకాలు వచ్చాయి, అనేకమైన ప్రసంగాలు చేశారు, జీవితం అంతా కూడా త్యాగం చేసి పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా దేశమంతా, ఉత్తర భారతదేశం అంతా కూడా శ్రీ డాక్టర్ రామ్ మనోహర్ లోహియా గారి ప్రభావంతో రాజకీయ పార్టీలు, జనతా పరివార్ పార్టీలు ఏర్పడి వారు రాజకీయ ఉద్యమంతో రాజకీయ పార్టీలు ఏర్పరిచి వాళ్ళే అధికారంలోకి వచ్చారు. అది ఇక్కడ ఉమ్మడి రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ దాన్ని కైవసం చేసుకుంది. ఎందుకంటే అలాంటి భావజాలం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా తెలుగుదేశాన్ని ఆశ్రయించారు. చదువుకున్న వాళ్ళకైనా పెద్ద ఎత్తున అవకాశాలు ఇచ్చారు. దాని ద్వారా బీసీ రాజకీయ ప్రాతినిధ్యం పెరిగింది. సరే, ఇవాళ ఆ రాజకీయ పార్టీలో ఆ విధమైన ఆలోచన ఉందా లేదా, రామారావు గారితో పోల్చేంత నాయకుడు ఆ పార్టీలో ఉన్నాడా లేదా అనేది చర్చనీయాంశం కాదు, నేను తెలుసుకోలే. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇలా స్పష్టమైన స్పేస్ ఉన్నది, ఒక వ్యాక్యూమ్ ఉన్నది, ఒక శూన్యత ఉన్నది.
ఓకే.
వీరిటువైపు వారు అటువైపు వారు అటువైపు అనేటువంటిది ఒక తేట తెల్లమైన విధానం కనపడతా ఉన్నది. మరి బీసీల దారి ఎటువైపు? బీసీలు ఎందుకు ఏకం గారు? బీసీలు ఎందుకు రాజకీయ పార్టీ కోరు? రాజకీయ పార్టీ పెట్టి ఇతర బలహీన వర్గాలను ఎందుకు కలుపుకోరు అనేటువంటి దిశ కూడా చర్చలు జరుగుతున్నాయి.
అయితే ఒకవేళ ఇప్పుడు మీరు అన్నట్టు ఒక బీసీ రాజకీయ పార్టీ వస్తే ఒక కాన్స్టిట్యున్సీలో అటు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ముగ్గురు, సో ఒకవేళ బీజేపీ పక్కన పెట్టి కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒక బీసీ క్యాండిడేట్ నుంచో పెట్టి.
అనుకుంటున్న బీసీ పార్టీ ఒకటి వచ్చి వాళ్ళు బీసీ నుంచో పెడితే మూడుగా బీసీ చీలిపోయి వేరే పార్టీ ఇంకో క్యాండిడేట్ నుంచో పెడితే ఆ స్థానంలో బీసీ ఓడిపోయే ప్రమాదం ఉంటుంది కదా.
అయితే ఇప్పుడు రాజకీయ పార్టీ నిర్మాణానికి కావాల్సినటువంటి భూమికకు తొలి దశలో తొలి అడుగులు మాత్రమే పడతా ఉన్నాయి. ఇది ఏ దశకు చేరుకుంటుంది, ఏ దశగా నిర్మాణం అవుతుంది, పార్టీగా నిర్మాణం అయితే ఆనాడు ఏ విధమైన నిర్మాణ చర్యలు తీసుకోవాలనేటువంటిది ఇది చాలా ప్రాథమికమైన దశ.
ఓకే ఓకే
అందువల్ల గెలుపు ఓటములను ఇవ్వాలనే నిర్ధారించేదానికంటే కూడా గెలుపే ధ్యేయంగా పోవాలనుకున్నప్పుడు రాజకీయపరమైన నిర్ణయాలు తీసుకుంటారు.
అంటే బీసీల్లో
నేను ఉదాహరణ చెప్తాను. తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో గెలవాలనుకుంది, జనసేనతో పొత్తు పెట్టుకున్నది.
పొత్తు పెట్టుకుంది.
ఇవాళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలతో ముందుకు పోతూ ఉన్నది. ఈ ఉమ్మడి రాష్ట్రంలో కూడా బీఆర్ఎస్, ఆనాటి టీఆర్ఎస్, తెలుగుదేశం పార్టీ ఇతరులు అంతకు పొత్తులు పెట్టుకున్నారు.
తెలుగుదేశం, సిపిఐ, సిపి అందరూ కలిసి
కాబట్టి అనేకమైన రాజకీయ ఎత్తుగడలు, వ్యూహాలు, సమీకరణాలు ఉంటాయి.
సమయం.
కాబట్టి మీరు బీసీలు నిలబెడితే, మీరు వాళ్ళను అగ్రవర్ణాలను నిలబెడితే మీ బీసీ అభ్యర్థి ఓడిపోతాడు. ఇది చాలా ప్రాథమికంగా దాని గురించి అంత చర్చ చేయాల్సిన అవసరం లేదు.
అయితే సార్ ఇప్పుడు గతంలో
వ్యూహాలు ఉంటాయి, స్పష్టమైన వ్యూహాలు ఉంటాయి. సిద్ధాంత రచన చేసినప్పుడు, సమస్యలను తెలుసుకుంటున్నప్పుడు క్షేత్రస్థాయి వరకు, అంటే గ్రామ గ్రామానికి పోయి రచ్చబండల మీద కూర్చొని ఆ ఊర్లో ఉన్నటువంటి సమస్యలు, ఆ ఊర్లో ఎన్ని కులాలు ఉన్నాయి, వాళ్ళ ప్రాతినిధ్యం ఏంటి అంటే స్థానిక సంస్థల నుంచే ఈ రాజకీయ అవకాశాలు అనేటువంటి దిశగా మనం అంతా కూడా ప్రయత్నాలు చేస్తాం. కాబట్టి చివరి దశలో తీసుకునే ఎత్తుగడలు వేరుంటాయి, దాని మీద పెద్ద భయపడాల్సినటువంటి అవసరం లేదు.
ఓకే.
అంతేకాకుండా మీరు అడగకుండా నేను చెప్తా ఉన్నాను, బీసీల పార్టీలు ఉన్నాయి, లేదా ఎస్సీలు రాజ్యాధికారంలోకి వచ్చారు. ఇటు పక్కన తమిళనాడులో కూడా బీసీలు ఎప్పటికీ ద్రావిడ ఉద్యమంతో బీసీలే ఉన్నారు. కానీ భారీ ఎత్తున అవినీతి అనేటువంటిది ఒకటి పెచ్చు పెరిగిపోయినట్టు వింటున్నారు కదా. సిద్ధాంతమే లేకుండా కేవలం రాజకీయ ఎత్తుగడలు, వ్యూహాలతోనే పనిచేస్తూ ఉన్నారు కదా, మరి ఎందుకోసం అనేటువంటి విమర్శ కూడా ఉన్నది. ఈ అనుభవాలన్నీ మనం చూస్తున్నాం. జరిగిందా జరగలేదా అనేది మనకు అప్రస్తుతం.
అదే.
వారెవరు అన్న స్టేట్మెంట్ మీద నేను దాని మీద స్పందించడానికి నేను సిద్ధంగా లేను. కానీ నేనేమంటున్నానంటే ప్రజాధనాన్ని సమంగా ప్రజలకు పంపిణీ చేయాలి.
ఓకే.
జయప్రకాష్ నారాయణ, లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ ఆవిర్భవించిన ఏదైతే తీసుకొచ్చాడో అలాంటి అవినీతి రహిత సమాజ నిర్మాణమే మా లక్ష్యంగా ముందుకు పోవాలి.
ఓకే.
ఆశ్రిత బంధుప్రీతి, పక్షపాతం లేనటువంటి సమాజ నవనిర్మాణానికి బాటలు వేయాలి అనేటువంటిది మొదటి నుంచే మేము సిద్ధాంతపరంగా తీసుకొస్తాం. నేను తీసుకొస్తా అనేటువంటిది కాదు, పెద్దలందరూ కూడా తీసుకొస్తారు.
అదే అదే.
కాబట్టి ఏనాడో ఒకనాడు ఒక చర్య జరగాలి, ఒక అడుగు పడాలి, ఒక నిర్ణయం జరగాలి.
ఓకే.
50-60% జనాభాలో ప్రజాప్రాతినిధ్యం లేదు. ఏదో 2-3 కులాలను చూపించి ఎదిగినారు కదా బీసీలు అంటున్నారు. అది ఎదిగినట్టు కాదు, వాళ్ళు కూడా ఎదగలేదు.
ఓకే.
ఆ యొక్క సామాజిక కులాలకు వారి జనాభా ప్రకారం ఇప్పటికి కూడా అవకాశాలు రాలేదు. దాంట్లో ఎవడన్నా ఒకటిద్దరు ఎదిగితే వాళ్ళని కూడా మట్టి కరిపించి, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టి, వాళ్ళ యొక్క రాజకీయ జీవితాన్ని శూన్యం చేసి కుయుక్తులతో ఇవాళ రాజకీయ క్రీడలు చేసేటటువంటి వాతావరణం జరుగుతూ ఉన్నది.
ఓకే.
కాబట్టి నేనేమంటున్నానంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఉదాహరణకు తీసుకుందాం. రేవంత్ రెడ్డి గారు వారి వయసు ఎంత, వారు ఏ రాజకీయ పార్టీలో పనిచేసిండు, ఏ రాజకీయ పార్టీకి వెళ్ళారు, ఏ రాజకీయ పార్టీలో ఎంపీ అయ్యారు, ఏ రాజకీయ పార్టీ ద్వారా ముఖ్యమంత్రి అయ్యారు. వారు ఆదర్శం అని చెప్పి నేను అనడం లేదు, కానీ సంకల్పం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, సాధించాలనేటువంటి తపన ఉంటే అసంఘటితంగా ఉండేదానికంటే కూడా సంఘటితంగా, ఐక్యంగా, ఐక్యత రాగాన్ని వినిపించి, నినాదాన్ని వినిపించి, బీసీలు ఒక్కతాటిపైకి వచ్చి సమాజంలో ఉన్నటువంటి అన్ని బలహీన వర్గాలను ఏకం చేసుకొని ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేయడం అంత కష్టసాధ్యమైందా? ఆలోచన చేయాలి ప్రజలందరూ కూడా. ఇంకెన్నాళ్ళు మనం పాలితులుగా ఉందాం? పాలకులు కాకపోవడానికి రాజ్యాంగం మనకేమైనా అడ్డంకిగా ఉన్నదా? రాజ్యాంగంలో అద్భుతమైనటువంటి సమాన అవకాశాలు, సమానత్వం ఇచ్చింది కదా. పేదవాడి హక్కు గెలిచేంత వరకు ప్రజాస్వామ్యం అనేటువంటి ఆయుధాన్ని పట్టుకొని పోరాటం చేయాల్సినటువంటి ఒక గొప్ప చేయూత ఈ సమాజంలో ఉన్నది కదా. ఎందుకోసం మనం పోరాటం చేయరాదు? ఎందుకోసం మనం అడగరాదు? కాబట్టి ఆలోచన చేసుకోవాలి. ఎక్కడికక్కడ బీసీలలో ఉన్నటువంటి మేధావులు, విజ్ఞులు, కవులు, కళాకారులు, రచయితలు ప్రతి ఒక్కరు కూడా తమ మేధస్సును ఇలాంటి ఒక ఉజ్వలమైనటువంటి ఆలోచనకు వారు అంకురార్పణగా, వారు పునాదులుగా నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆలోచన చేయండి. ఎవరో ఒకరు ఆలోచన చేయాలి కదా.
అవును.
సంఘాలుగా సంఘటితం కాకుండా, సంఘాలుగా సామాజిక ఉద్యమాలకే పరిమితమై, సంఘాలుగా మన భావితరాలకు కావాల్సినటువంటి ఒక బంగారు భవితకు బాట వేయకుండా, ఐక్యతగా ఒక రాజకీయ పార్టీ నిర్మాణం చేయకుండా ఎంతకాలం ఈ విధంగా ఉందాం? ఆలోచన చేయండి దయతో. నేను ఏదో ఆషామాషిగా మాట్లాడడం లేదు. అసాధ్యమేమి కాదు. ఈ సమాజంలో మనకు అద్భుతమైన రాజ్యాంగం ఉన్నది. బాబాసాహెబ్ కూడా ఇదిగో రాజ్యాంగం ఇచ్చినా, ఈ రాజ్యాంగంలో అన్ని చెప్పినా మీరు వెళ్ళండి అని చెప్పి ఇలా ఈ విధంగా సూచించినటువంటి ఆ సింబల్ ఎక్కడికి పోయినా మనకు ప్రతి కూడలిలో బాబాసాహెబ్ రాజ్యాంగాన్ని పట్టుకున్నటువంటి ఆ యొక్క అద్భుతమైన మూర్తి మనకు కనపడతాడు.
అవును.
దాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం లేదా? కాబట్టి ఆలోచన చేయండి. ఎవరికి వారు సమాజంలో ఒక చైతన్యవంతమైనటువంటి శక్తిని ప్రబోధించేటటువంటి దిశగా ముందుకు పోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.